Welcome to A R Akaram ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమః శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం ఒకటి అగ్రికల్చర్ ల్యాండ్ అనేది తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనకు siddipet జిల్లా ఎన్సన్పల్లె విలేజ్లో ఉంది. ఈ వీడియోలోకి మొత్తం వెళ్ళిపోయే ముందు ఒకటే రెగ్యులర్గా ఉండేది, నా వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి ఏంటంటే మీరు ఏమైనా అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నా, ఓపెన్ ఫ్లాట్ ఉన్నా, హౌసెస్ ఉన్నా కానీ మనం అతి తక్కువ ధరలో ప్రమోషన్ అనేది చేస్తాం. ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇది వచ్చేసి మొత్తం ఐదు గుంటల ల్యాండ్ ఎన్సన్పల్లె విలేజ్లో ఉంది. ఇది మనకు ఇక్కడి నుంచి చూసుకున్నట్టయితే ఎన్సన్పల్లె విలేజ్ కనబడేది ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మెయిన్ రోడ్ బిట్ ఇది మనకు. ఇది వచ్చేసి మెయిన్ రోడ్ బిట్టు, ఐదు గుంటల ల్యాండ్. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి ఒక గుంటకు ఆరు లక్షలు అనేది చెప్తుండు ఓనరు. ఇది చూసుకున్నట్టయితే ఇదే మనకు రోడ్డు రోడ్ నుంచి బిట్టు, రోడ్డు నుంచి అన్న ఒకసారి ఈ రోడ్డు బిట్టు మనకు రోడ్ నుంచి ఫస్ట్ బిట్ ఐదు గుంటల బిట్టు. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి ఆరు లక్షలకు ఒక గుంట చెప్తుండు. ఇది మంచిగా ఫామ్ హౌస్ వేసుకున్నందుకైతే బాగుంటుంది. చుట్టుపక్కల విలేజే కాబట్టి మనకు ఫామ్ హౌస్ వేసుకున్నానికి బాగుంటుంది. వాటర్ సూతున్నాయి ఇల్లు, మనకు ఫామ్ హౌస్ వేసుకున్నందుకు వాటర్ సూతున్నాయి. ఫామ్ హౌస్ కాకపోయినా కానీ అగ్రికల్చర్ ల్యాండ్ ఉంచుకోవాలన్నా పొలం సుధా వాడుతుంది. ఐదు గుంటలు చుట్టుపక్కల మెయిన్ రోడ్ బిట్టు. మనకు చూసుకున్నట్టయితే ఇటు చక్కగా చూసుకున్నట్టయితే మనకు పొన్నాల విలేజ్ అనేది వెళ్తుంది. పొన్నాల విలేజ్ మనకి ఇక్కడి నుంచి ఎగ్జాక్ట్ మన ల్యాండ్ కంచని పొన్నాల విలేజ్ వచ్చేసి మూడు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి మనకి ల్యాండ్ కాడికి వచ్చేసరికి హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది. ఇటు చూసుకున్నట్టయితే siddipet బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి వచ్చేందుకు మొత్తం ఎగ్జాక్ట్గా నాలుగు కిలోమీటర్లు అనేది ఉంటుంది. ఇది మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి రిజనబుల్ రేటే చెప్తున్నాం, ఆరు లక్షలకు గుంట అని చెప్తున్నాం. ఇటు చూసుకున్నట్టయితే మొన్న రీసెంట్గా అక్కడ ల్యాండ్ అనేది ఒకటి అమ్ముడు పోయింది. అసుత ఆరు లక్షలకు గుంట అనేది పోయింది, ఎకరం ల్యాండ్. ఇది మొత్తం మనకు ఓనర్ చెప్పే అతి తక్కువ ధరలో అంటే అతి తక్కువ ధరనే చెప్తున్నారు ఓనరు, రిజనబుల్ రేటే చెప్తున్నాం. మనకు ఒక గుంటకు వచ్చేసి ఆరు లక్షలు అని చెప్తున్నాం. మొత్తం ఐదు గుంటలు కాబట్టి కూర్చుంటే తగ్గుతాడు అన్న, ఫిక్స్డ్ రేట్ అని ఏం లేదు. మన ఎన్సంపల్లి అన్న సుధా విలేజ్ దగ్గరనే ఉంటాడు. మనం ఈ వీడియో మీద నా నంబర్ ఇస్తా డిస్క్రిప్షన్లో, చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే నాకు కాల్ చేయండి, నేనే దగ్గర ఉండి చూస్తాం. ఇది చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకున్నట్టయితే ఆ యాప చెట్టు దాకా వస్తుంది. ఇది వాళ్ళదే మొత్తం పొలం అనేది మొత్తం వాళ్ళదే. ఆ యాప చెట్టు దాకా ఐదు గుంటలు అనేది వస్తుంది. ఇటు చూసుకున్నట్టయితే ఆ ముందరికి ఆ చెట్టు కనబడేది, శిల్పక్క చెట్టు కనబడేది, దాని అవతల ఉంటుంది. మొత్తం ఐదు గుంటలు అనేది ఇలా ఎకరం ల్యాండ్. ఇది మొత్తం ఎకరం ల్యాండ్ అన్నది. ముందర ఓన్లీ ఐదు గుంటలు అనేది ఇస్తా అన్న అని చెప్పాడు ఓనర్ మనకు. మొత్తం తీసేయడు, ఓన్లీ ఐదు గుంటలు అనేది. ఆయన మొత్తం ఇటు చూసుకున్నట్టయితే మొత్తం రెండు ఎకరాల బిట్టు ఉంటుంది. ముందట తీసేస్తాడు. అటు చూసుకున్నట్టయితే ముందట సుతా అన్నది ఉంటుంది.
చాలా తక్కువ రేట్ అంటే చాలా తక్కువ రేట్లో ఒక ఎకరానికి మొత్తం వచ్చేసి ఒక ఎకరం అంటున్నా, ఒక గుంటకు వచ్చేసి ఆరు లక్షలు అనే చెప్తున్నాను. మీకు నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ మీరు ఇస్తా, నాకు కాల్ చేయండి, నేనే దగ్గర ఉండి చూస్తా. నాకు తెలిసి అయితే ఇది బాగుంటుంది, ఎందుకంటే మెయిన్ రోడ్ బీట్ కాబట్టి చాలా తక్కువ రేటు మీకు కనబడే, చాలా తక్కువ అంటే తక్కువ రేట్ ఇది. ఆరు లక్షలు అనేది చాలా తక్కువ, ఎందుకంటే మెయిన్ రోడ్ కాబట్టి ఐదు గుంటలు ఐదు గుంటలు కాకపోయినా కానీ అన్న చెప్పాడు ఒక గుంట అటు ఇటు అయినా కానీ ఆరు గుంటలు అయినా ఇస్తా, లేకపోతే నాలుగు గుంటలు అయినా ఇస్తా అన్నాడు. అంతకు మించి అయితే ఎక్కువ ఇయ్యా నేను అని చెప్పాడు. మీకు నచ్చినట్టయితే నా మీద నంబర్ ఇస్తా, కాల్ చేయండి. అలానే ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో ఇంతవరకు చూసినట్టయితే మీకు వీడియో నచ్చినట్టే, నాకు మంచిగా చూసి మీరు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి దయచేసి. మీ ఫ్రెండ్స్ అయినా మీ చుట్టాలు ఏమైనా ఉంటే వాళ్ళకి వీడియో అనేది పంపండి దయచేసి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.